నమస్తే, ఎంటీవీ తెలుగు డిజిటల్ మీడియా. ఆంధ్రప్రదేశ్లో గత రెండు మూడు రోజులుగా మోంతో తుఫాను వల్ల అనేక జిల్లాల్లో భారీ నష్టం కాకపోయినా కొన్ని ప్రాంతాల్లో చెట్లు రోడ్ల మీద పడ్డాయి. అదేవిధంగా పంట పొలాలు చాలా నష్టపోయి ఉన్నాయి. చేతికి వచ్చిన పంట వేళ మరి బహుశా నవంబర్ కల్లా ఈ పంట మళ్ళీ కోసి వరిచేలు మరి వేళ చూస్తే చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. వరిసేలన్నీ కూడా ఎక్కడికాడే ఈ రెండు మూడు రోజుల వర్షాలకి పడిపోయి రైతాంగం అలోమంటూ బాధపడి ఉండే పరిస్థితి ఏర్పడింది. మరి దీనిపైన మరి ఇవాళ ఉంగుటూరు ఉంగుటూరు నియోజకవర్గ పరిధిలోని ఉంగుటూరులో ఉన్నప్పుడు మనం మరి ఉంగుటూరులో ఎన్ని ఎకరాలు ఈ పంట నష్టపోయింది, ఏ ఏ గ్రామాల్లో నష్టపోయారు, అదేవిధంగా పునరావాస కేంద్రాలు పెట్టారు, ఎన్ని పునరావాస కేంద్రాలు ఉన్నాయి, ఆ పునరావాస కేంద్రాల్లో వాళ్ళు ఇల్లు కోల్పోయారా, లేదంటే ఏమైనా రోడ్ల మీద ఉన్న ప్రజలను తీసుకొచ్చి పునరావాస కేంద్రాలు పెట్టారా, లేదంటే ఇల్లు కోల్పోతే ప్రభుత్వం ఏమైనా ఆర్థిక సహాయం అందిస్తుందా. అదేవిధంగా ఈరోజు గవర్నమెంట్ సీఎం గారు కూడా మరి ఎవరైతే బాధితులు ఉంటారో వారికి మనిషికి వెయ్యి రూపాయలు, వాళ్ళ కుటుంబంలో ఆధార్ కార్డు ఆధారంగా ఎంతమంది సభ్యులు ఉంటే వాళ్ళందరూ కూడా ఒక మూడు వేల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. దాన్ని డిస్ట్రిబ్యూషన్ చేసే కార్యక్రమం కూడా ఇవాళ ఇన్ఛార్జి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా జిల్లాలో పర్యటిస్తున్నారు. ఇప్పుడు మేము ఎంటీవీ టీం అంతా కూడా ఉంగుటూరు నియోజకవర్గంలో ఉంగుటూరులో ఉన్నాం. ప్రస్తుతం ఈ వరి పంట పంట పొలాలన్నీ నష్టపోయి పడిపోయి ఉన్నాయి కాబట్టి ఎంత నష్టం ఏర్పడింది, ఉంగుటూరు టోటల్ ఉంగుటూరు మండలంలో పరిస్థితి ఏంటనేది కూడా ఇక్కడ ఉంగుటూరు ఎండిఓ గారు ఉన్నారు, ఉంగుటూరు ఎంఆర్ఓ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. గత రెండు మూడు రోజులుగా ఈ తుఫాను మోంతో తుఫాను వల్ల చాలా గ్రామాల్లో పంట నష్టపోయే పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు మీ మండలంలో పర్టికులర్ ఉంగుటూరు మండలంలో ఎన్ని ఎకరాలు, పునరావాస కేంద్రాలు ఏమేమి పెట్టారు, ఎంతమందికి ఫుడ్ అరేంజ్ చేస్తున్నారు, అదేవిధంగా బాధితులు ఇల్లు కోల్పోయిన వాళ్ళు ఎంతమంది, ఇల్లు లేకుండా రోడ్ల మీద తిరిగి వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఉంగుటూరు మండలంలో ఇప్పుడు దాకా మనకి ప్రాథమికంగా అంచనా వేసిన దాంట్లో వరి పొలాల్లో రెండు వందల ముప్పై మూడు హెక్టార్ల వరకు నష్టం జరిగిందని వచ్చిందండి ప్రాథమిక అంచనా. ఇది ఏంటంటే ఇప్పుడు మనకి ఇంకా ప్రజెంట్ ఈ పడిపోయి ఉన్నాయి కాబట్టి ఇది నిలబడతలేదని ఇప్పుడు మళ్ళీ మన విలేజ్ అగ్రిస్టెంట్ వాళ్ళు ఎన్యూమరేషన్ చేస్తారు. దాన్ని బట్టి మనం ఫైనల్గా రిపోర్ట్ ఇస్తామండి. అలాగే మన మండలం మొత్తం మీద ఇప్పుడు నాలుగు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశాము. చేబ్రోలు ఒకటి, ఉంగుటూరు ఒకటి, కైకరం ఒకటి, గోపినాథపట్నం ఒకటి. మొత్తం మీద ఈ నాలుగు పునరావాస కేంద్రాల్లోనూ దగ్గరగా తొంభై మూడు మంది కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళకి ఏంటంటే రెండు రోజుల నుంచి ఉన్నది కేవలం మనకి ఒక పదిహేడు కుటుంబాలే. నిన్న రాత్రి నుండి ఏంటంటే కొద్దిగా ఈ వర్షాలకి వాటికి కొద్దిగా ఆలోచించి దూరంగా ఉన్నవారు కూడా వేరు వేరు చోట ఉన్న వాళ్ళు కూడా ఏంటంటే ఈ భయం మీద కూడా వచ్చి రాత్రి నుండి పునరావాస కేంద్రాల్లో ఉన్నారు. వాళ్ళకైతే కనుక భోజనం అయ్యి ఏర్పాటు చేసి ఇచ్చాము. ఇప్పుడు మీరు అడిగిన విధంగా ఏంటంటే ఇప్పుడు మనకి ప్రభుత్వం ఆల్రెడీ రెండు జీవోలు రిలీజ్ చేసింది. ఒకటి ఏంటంటే ఒక కుటుంబానికి వచ్చేప్పటికి ఏంటంటే మూడు వేల రూపాయలు అని చెప్పి, అలాగే ఒక సింగిల్ మెంబర్ కింద ఉన్న అతను వెయ్యి రూపాయలు అని చెప్పి, అలాగే ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఈ పునరావాస కేంద్రం నుంచి వెళ్ళిపోయేటప్పుడు ఒక పాతి కేజీలు బియ్యము, రెండు కూరగాయలు, ఒక ఆయిల్ ప్యాకెట్ ఇమ్మని ఇచ్చారండి. అవి కూడా ఇప్పుడు మేము ఇష్యూ చేస్తానికి రెడీ చేసుకుంటున్నాము.
అయితే ఈ పునరావాస కేంద్రాలు ఏ ఏ గ్రామాల్లో ఉన్నాయి, మరి ఆ గ్రామాల్లో ఉన్న ప్రజలు వాస్తవంగా సొంత ఇల్లు ఉన్న వాళ్ళ, లేకపోతే అద్దెల్లులో ఉన్న వాళ్ళ, లేదా రోడ్డు పక్కన బస్ షెల్టర్లు అక్కడక్కడ షెల్టర్ తీసుకున్న వాళ్ళు తీసుకొచ్చి పునరావాస కేంద్రాల్లో ఉన్నారా? ప్రభుత్వం ఏ విధంగా వాళ్ళకి పునరావాసంలో ఉన్న వాళ్ళకి నిజంగా ఇల్లు కోల్పోయిన కానీ ప్రభుత్వం ఏమైనా ఆలోచన చేసే అవకాశం ఉందా?
మనకి గ్రామాల్లో ఏంటంటే ఇల్లు కట్టుకోకుండా ఈ తాటా ఇల్లులోను రేకుల షెడ్లోను ఈ ఉన్న వాళ్ళని ఏంటంటే మనకు ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చినది కూడా ఏంటంటే ఈ గాలి అనేది దగ్గరగా ఒక తొంభై ఐదు నుండి నూట పది కిలోమీటర్ల వేగంతో ఉన్న అందరిని ఖాళీ చేయించమన్నారు. ఆ ప్రకారం గ్రామాల్లో ఉన్న ఈ తాటాకిళ్ళలోను ఈ రేకుల షెడ్లు ఉన్న వాళ్ళని ఖాళీ చేయించామండి. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు వాళ్ళ స్లాబ్ వేసుకుని మేము తాటాకిల్లు ఉన్న వాళ్ళు ఇల్లు కట్టుకుంటామంటే ప్రభుత్వం ఆల్రెడీ ఏంటి వీళ్ళకి అంతగా ఎంజాయ్మెంట్లు ఇవ్వడము, ఇల్లు కట్టుకుంటే లోన్ ఇస్తాను అంటుంది. వాళ్ళు ముందుకొచ్చి ఇల్లు కట్టుకుంటామంటే కనుక మనం హౌసింగ్ డిపార్ట్మెంట్ ద్వారా వాళ్ళకి లోన్ శాంక్షన్ చేయించి ఇల్లు కట్టుకుని సహాయం చేస్తామండి.
ఇప్పుడు ఈ పంట నష్టపోయింది చాలామంది రైతులు, మరి చూసి ఎలా పడి వెనకాల మన వెనకాలే కనబడుతుంది అంతా కూడా. వీళ్ళకి ఇంకా ప్రభుత్వం నుంచి నిర్దేశించి ఆదేశాలు రావాలి. రెవెన్యూ శాఖ మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి రావాలి. ఆల్రెడీ సీఎం గారు కూడా కమిటీలు ఆల్రెడీ ఫామ్ చేసినట్టున్నారు. జిల్లాల టూర్కి రావాలనుకుంటే ఈ వారంలో వచ్చేస్తారు. మరి ఇప్పుడు ఓవరాల్గా ఏ ఏ గ్రామాలు ఈ పరిస్థితి ఉంది? ఇలా పంట నష్టపోయి ఇట్లా వర్షానికి ఇలా పడిపోయి ఉన్న పరిస్థితులు ఏ ఏ గ్రామాల్లో ఈ పరిస్థితి ఉంది?
అంటే ఉంగుటూరు మండలం మొత్తం మీద వరి చేలు ఎక్కడైతే ఉన్నాయో ప్రతి గ్రామంలోనూ మనకు కొద్దిగా ఎఫెక్ట్ ఉన్నదండి. మేజర్గా మేము చూసిన దాంట్లో ఏంటంటే బాదంపూడి, బొమ్మిడి, కాకర్లమూడి ఈ గ్రామాల్లో మేము చూసాము.
వెల్లమిల్లి
వెల్లమిల్లిలో కొంత భాగం ఉన్నది. ఇది ఏంటంటే పూర్తిగా ఇప్పుడు మన విఏఎల్ ద్వారా మళ్ళీ ఇంకోసారి ఎన్యూమరేషన్ చేయించి రిపోర్ట్ తీసుకుంటాం.
మండలంలో ఇంకా చాలా గ్రామాలు ఉంటాయి. మీకు మండలంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించింది. ప్రజలు మరి తుఫాను సందర్భంగా మొత్తం టీం మండలాలు అందరూ ఆఫీసర్లు అందరూ ఎలక్ట్ చేశారు. ఎమ్మెల్యే గారు మీ నియోజకవర్గంలో ఏమేమి కార్యక్రమాలు, ప్రజలకు ఏ విధంగా ఇబ్బందులు వస్తే ఎలాంటి చర్యలు తీసుకోమన్నారు, ఏమేమి తీసుకున్నారు మీరు?
రెండు రోజుల నుంచి కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా గౌరవ ఉంగుటూరు శాసనసభ్యుల వారు నిరంతర పర్యవేక్షణలో మా ఉంగుటూరు మండలంలో సుమారు నూట ఎనభై ఐదు మంది స్టాఫ్ అండ్ పంచాయతీ సిబ్బంది, సచివాలయ సిబ్బంది అంతా కూడా గత ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా మరి ఆఫీసులోనే ఉంటూ ఫీల్డ్ విజిట్ చేసుకుంటూ ప్రజలకి ఏ విధమైన ఇబ్బంది లేకోకుండా అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేస్తూ వచ్చాము. అలాగే మంచినీటికి ఇబ్బంది లేకోకుండా ప్రతి సచివాలయంలో కూడా మరి మినీ జనరేటర్స్ పెట్టి మంచినీటి సరఫరాకు చర్యలు తీసుకున్నాము. అలాగే ఎలక్ట్రికల్ సిబ్బందితో కూడా మాట్లాడుతూ ఎక్కడైనా కరెంటు పోతే కానీ ఇమీడియట్గా దాని పవర్ రిస్టోర్ చేసే ఏర్పాట్లు కూడా చేశాము. ఇప్పుడు కొంచెం ఎండ వచ్చిన తర్వాత శానిటేషన్ కార్యక్రమాలు కూడా చేస్తాము. ఎక్కడైనా వాటర్ స్టాగ్నెంట్ అయితే కనుక ఆ రిమూవ్ చేసుకోవడానికి జేసీబీలు కూడా సుమారు పద్దెనిమిది జేసీబీలు రెడీ చేసుకున్నాము. ప్రతి ఆఫీస్ కూడా పనిచేసే విధంగా జ మినీ జనరేటర్స్ పెట్టి పవర్ ఇంటరప్షన్ లేకుండా చర్యలు తీసుకోవడం జరిగింది.
ఇప్పుడు ఈ వర్షాకాలంలోనే ఇప్పుడు ఈ తుఫాను వచ్చి వెళ్ళిపోయిన తర్వాత గ్రామాల్లో అంటువ్యాధులు కానీ, రకరకాల డయేరియా సంబంధించిన వ్యాధులు కానీ, తర్వాత కొన్ని గ్రామాల్లో కరెంట్ లేక ఇప్పుడు కూడా ఇంక ఇబ్బంది పడే పరిస్థితి ఉంటాయి. వీటి మీద పునరుద్ధరించడానికి మీరు ఎట్లాంటి చర్యలు తీసుకున్నారు?
వాటర్ స్టాగ్నెంట్ అయ్యి డ్రైనేజ్ కానీ సమస్యలు ఉంటే కనుక వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. దీని మీద మేము మండల పరిషత్ సిబ్బంది, మండల స్థాయి అధికారులు అందరూ కూడా, వైద్య సిబ్బంది అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నాము. నిరంతరం మా తగిన మెడిసిన్స్ అన్నీ కూడా ఉన్నాయి. వైద్య అధికారులతో కూడా మాట్లాడటం జరిగింది. ఇది కొద్దిగా ఈ ఎండ వచ్చిన వెంటనే మేము శానిటేషన్ కార్యక్రమం భారీ ఎత్తులో చేయడం జరుగుతుంది.
ప్రజలకి విజ్ఞప్తి ఏంటంటే ఇప్పుడు భారీ వర్షాల వల్ల నీరు కొద్దిగా రంగు రుచి మారే అవకాశం ఉంది కాబట్టి వారు మంచినీటిని కొంచెం కాచి చల్లార్చి తాగాలి. అలాగే క్లోరిన్ టాబ్లెట్స్ కూడా సప్లై చేసుకోవడానికి వైద్య సిబ్బందికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది మా మండలంలో. సో అలాగే త్వరలో ఎన్యూమరేషన్ స్టార్ట్ చేసి ఎక్కడన్నా ఫేవర్స్ ఉంటే కనుక డోర్ టు డోర్ కూడా సర్వే చేసి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు ఈ గ్రామాల్లో ఈ వర్షాల వల్ల ఈ చెరువుల్లో వాటరు వర్షం నీరు పడుతుంటుంది. ఈ వర్షం నీటినే ప్రజలు వాడుకుంటారు. వాటి వల్ల కూడా కొన్ని రకాల ఇబ్బందులు ఏర్పడే అవసరం ఉంది. ఇప్పటికే చాలా జిల్లాల్లో ఈ వాటర్ వల్లే డయేరియా వ్యాధి కొన్ని రోజులుగా హాస్పిటల్ ఉన్న పరిస్థితి ఏర్పడింది. మరి ఎలాంటప్పుడు ఎలాంటి ముందస్తు ప్రణాళికలు అంటే మీ ఆధ్వర్యంలో ఎండిఓ గారి స్థాయిలో మీ మెడికల్ డిపార్ట్మెంట్, మెడికల్ ఆఫీసర్స్ ఉంటారు. ఏ ఏ గ్రామాల్లో ఎన్ని టీంలు ఉన్నారు, ఎట్లా చేయబోతున్నారు, చెరువులు ఉన్నాయి ఎన్ని ఉన్నాయి, ఆ చెరువులకి పంచాయతీ డిపార్ట్మెంట్ ద్వారా ఆ సెక్రటరీలు ఏ ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
యా ఇప్పుడు ఎక్కువగా ఈ ఉంగుటూరు మండలంలో సుమారు అరవై ఏడు ఓహెచ్ఆర్ ట్యాంక్స్ ఉన్నాయండి. అవన్నింటి కూడా కొన్ని బోర్ల ద్వారా, కొన్ని చెరువుల నుంచి నీళ్లు, అలాగే ఫిల్టర్ బెడ్ల ద్వారా కూడా నీళ్లు సప్లై చేస్తుంటాం. మీరు అన్నట్టు కొద్దిగా వాటరు మరి కొద్దిగా రంగు మారే అవకాశం ఉంది. అందుకని ప్రజలు ఈ క్లోరినేటెడ్ వాటర్ తీసుకోవాలని కోరుతున్నాం. అలాగే కాచి చల్లార్చి నీటి తాగాలని కోరుతున్నాం. మేము కూడా పంచాయతీ నుంచి కూడా రెగ్యులర్గా అన్ని ట్యాంకులు కూడా క్లోరినేషన్ చేయడానికి ఇప్పటికే పంచాయతీ కార్యదర్శులు అందరూ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇక అలాగే ఈ వాటర్ బార్న్ డిసీజ్ అంటే ప్రస్తుతానికైతే రిపోర్ట్ కాలేదండి. వస్తే కనుక ఇమీడియట్గా మేము రియాక్ట్ అయ్యి తగు చర్యలు తీసుకుంటాం.
ఈ వర్షాల వల్ల గ్రామాల్లో రోడ్లు చాలా అధ్వానంగా ఉంటాయి. మేజర్ పంచాయతీలో మెయిన్ హైవేస్ తప్ప మిగిలిన గ్రామాల్లో చాలా వెళ్ళటానికి కూడా దారి లేని పరిస్థితులు ఉన్నాయి. ఈ గ్రామాల్లో తాత్కాలికంగా ఏమైనా గ్రావెల్ తోలించి ఆ గ్రామాలకి మధ్య రహదారిని కొనసాగించాలి ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు?
యా మీరన్నట్టయితే గౌరవ శాసనసభ్యుల వారు ఈ మధ్యకాలంలోనే రోడ్స్ బాగా అభివృద్ధి చేయడం జరిగింది. ఉంగుటూరు నియోజకవర్గంలో కానీ ఉంగుటూరు మండలంలో కానీ అక్కడక్కడ మీరన్నట్టు ముఖ్యంగా నల్లమాడు, కంసాలకుంట ప్రాంతాల్లో కొంచెం రోడ్లు డ్యామేజ్ అయ్యి ఆ గ్రావెల్ చేస్తే అయితే అక్కడ ఆల్రెడీ శాంక్షన్ అయి ఉంది. అందుకని ఇంకా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయలేదు. అవసరమైన వరకు మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
మండలంలో ఉన్న అధికారులు అందరూ కూడా మరి ఈ తుఫాన్ అనగానే గవర్నమెంట్ ఒక టీంలు ఏర్పాటు చేశారు. సమన్వయం ఎలా ఉంది? కొన్ని గ్రామాలు ఇప్పటికి కూడా పవర్ ఇంకొచ్చి రాలేదని చెప్పి అంటున్నారు. మరి ఆ గ్రామాల్లో మరి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు పునరుద్ధరించే పనిలో ఉన్నారా? ఎండిఓగా, ఎంఆర్ఓగా మీ స్థాయిలో మీరు ఎలా వాటిని కోఆర్డినేట్ చేసి ప్రజలకు సత్వరమే ఆ విద్యుత్ సరఫరా అయ్యేలా ప్ర ప్రణాళిక రూపొందించారు?
యా ఈ రోజైతే విద్యుత్ సరఫరాల్లో ప్రాబ్లమ్స్ ఏం లేదండి. నిన్నైతే నిన్న మూడు గంటల నుంచి గాలి ఎక్కువ వీయటం వల్ల కొన్ని గ్రామాల్లో విద్యుత్ సరఫరాకు అంతరాయం జరిగింది. మేము నిరంతరం విద్యుత్ శాఖ అధికారులతో, ఏడీఈ గారితో అండ్ ఏఈలతో కూడా మేము మాట్లాడుతున్నాం. వారు కూడా అరవై పోల్స్తో కూడా సిద్ధంగా ఉన్నారు. అయితే అన్ని పోల్లు పడలేదు, కానీ ఈ గాలుల వల్ల కొంత అంతరాయం జరిగింది. అంటే రిస్టోర్ అయింది. ఈ రోజు అయితే ఎక్కడ పవర్ ఇబ్బంది అయితే లేదండి. ఈరోజు నిన్న జరిగింది.
ఈ ఉంగుటూరు నియోజకవర్గంలో చూస్తే ప్రస్తుతం వాతావరణం ఇప్పుడు కూడా ఇంకా సినుకులు పడుతూనే ఉన్నాయి. తీవ్ర వాయుగుండంగా మారి ఈస్ట్ గోదావరి జిల్లా అంతర్వేదిపాలెం దగ్గర అంతర్వేది రాజుల మధ్య వాతావరణం గందరగోళంగా ఉండటంతో రాత్రంతా జనం ఇబ్బంది పడ్డారు.
ఇప్పుడు ఈవేళ కూడా అంటే ఈ వాయుగుండం తీవ్ర వాయుగుండంగా మారిన నేపథ్యంలో వర్షాలు అధికంగా పడే పరిస్థితి కూడా ఇవాళ రేపు కూడా రెండు మూడు రోజులు కంటిన్యూగా వర్షాలు పడతాయి అంటున్నారు. ఈ వర్షాలు పడినప్పుడు కూడా ముందస్తు జాగ్రత్త తీసుకోవాలి. ఇప్పటికే ఉంగుటూరు మండలంలో ఎండిఓ గారు, అదేవిధంగా ఎంఆర్ఓ గారు కూడా చాలా జాగ్రత్తగా ప్రికాషన్ తీసుకుని ఎం మండల స్థాయిలో ప్రజలకు ఏమేం కావాలి, ఈ వాటర్ ఎక్కడైతే చెరువుల్లో పొల్యూషన్ అయ్యి ఉన్నాయో ఆ వాటర్ కూడా ముందుగానే చర్యలు తీసుకుంటా ఉన్నారు. వాటర్ ట్యాంక్స్ కూడా క్లోరినేషన్ తీసుకో చెల్లేసి వాటిని ప్రజలకి కాచి చల్లాల్సిన నీళ్లు తీసుకునే విధంగా చర్యలు తీసుకోవాలంటున్నారు. అదేవిధంగా ఇప్పుడు నా వెనకాల ఉన్న పొలాలు చూస్తే మరి వాళ్ళ రైతాంగం కంటెంప్ట్ నీరు తప్ప మిగిలే పరిస్థితి ఏం లేదు. ఈవేళ ఇలా చేనులన్నీ కూడా ఇలా పడిపోయినాయి. ఇలాగే ఉంగుటూరు మండలంలో ఐదారు గ్రామాలు ఇదే పరిస్థితి ఉంది. దీనికి ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి గారు కూడా వెంటనే ఈ ఎక్కడైతే పంట నష్టం ఉంటుందో ఆ పంట నష్టం ఉన్న గ్రామాల్లో కూడా ఇమీడియట్లీగా సర్వే చేసి అగ్రి డిపార్ట్మెంట్ అధికారులందరూ కూడా వెళ్ళి వాటన్ని కూడా అంచనా వేసి ఎంత నష్టం జరిగింది, ఎన్ని ఎకరాల నష్టం జరిగింది, వాళ్ళకి ప్రభుత్వ పరంగా నష్టపరిహారం ఎంత అందించాలి, వీటి మీద కూడా దృష్టి పెట్టబోతున్నారు. కాబట్టి ఇప్పుడు చాలా గ్రామాలు ఇదే పరిస్థితి. ఇక్కడ నుంచి హైవే వరకు అటు ఈస్ట్ గోదావరి వరకు కూడా రోడ్డు పక్కన పొలాలు చూసుకుంటూ వెళ్తే అన్ని పొలాలు కూడా ఇలాగే పడిపోయి ఉన్నాయి. చేతికి వచ్చిన పంట రైతు వాళ్ళ ఈ తుఫాను వల్ల కంటెంప్ట్ నీరు తప్ప కుటుంబ కుటుంబం అంతా కూడా బాధపడే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి దీనిపైన ప్రభుత్వం అదేవిధంగా మండల స్థాయి అధికారులు కూడా క్షుణ్ణంగా వాళ్ళకి కావాల్సిన సహకారం అందించడానికి ముందుకు వెళ్ళబోతున్నారు. ఇదే పరిస్థితి ఇంకా రానున్న రోజులు ఇంకా రెండు మూడు రోజులు వర్షాలు ఉంటే మళ్ళీ ఇంకా ప్రస్తుతం ఉన్న వరి పంట కూడా ఇంకా మునిగిపోయే పరిస్థితి ఉంది. మరి ఈ పరిస్థితిని ప్రభుత్వం అంచనా వేయడానికి కూడా సిద్ధపడుతున్నారు. మరి ఇదే పరిస్థితి ఇంకా కొద్ది రోజులు ఉండే నేపథ్యంలో ఇంకా అధికారులు ముందస్తుగా చర్యలు తీసుకుంటారని చెప్పి మరి ఎండీ గారు, ఎంఆర్ఓ గారు చెప్తున్నారు. మరి గ్రామాల్లో ప్రజలు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. తుఫాన్లు వచ్చినప్పుడు కరెంటు వాడేటప్పుడు కానీ ఇంకేదైనా గ్రామాల్లో బయటికి రాకుండా ఉండేలా ఉంటే బెస్ట్ అని చెప్పి అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ పరిస్థితి ప్రస్తుతానికైతే ఉంగుటూరు నియోజకవర్గంలో ఓవరాల్గా ఉంగుటూరు మండలంలో కూడా ఇదే పరిస్థితి ఉంది. మిగిలిన మండలాలు అయితే కొంచెం అధ్వానంగా ఉంది. వాటిని ఇంకా సెట్ చేయడానికి ప్రభుత్వం అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటుంది. వీడియో జర్నలిస్ట్ సతీష్ కుమార్తో మాణిక్యరావు, ఎంటీవీ, ఉంగుటూరు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహ.
Narayanaraopeta, Eluru.